వాలంటీర్లకు వందనం సభలో జగన్ రెడ్డి నిజస్వరూపం బయటపడిందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లు ప్రజాసేవకులని, వారితో దేశంలో ఎక్కడా లేని సేవలు అందిస్తున్నామని జగన్ రెడ్డి చెప్పిన మాటలన్నీ అబద్ధాలని తేలిపోయిందన్నారు. వాలంటీర్లు వైసీపీ సేవకులు అయితే 5 ఏళ్లు ఏ చట్టం ప్రకారం వాలంటీర్లకు 9663 కోట్లు దోచిపెట్టారని ప్రశ్నించారు.
వాలంటీర్లకు ఏ రాజ్యాంగం ప్రకారం వారికి శిక్షణ ఇచ్చి వారిని ప్రజల్లోకి పంపి తన పార్టీ పనులు చేయించుకున్నారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నిలదీశారు. జగన్ రెడ్డి వ్యాఖ్యలు వాలంటీర్ల భవిష్యత్తును అగమ్యగోచరంగా మార్చాయన్నారు. వాలంటీర్లు వైసీపీ భావి నాయకులైతే వాలంటీర్లను రెగ్యులరైజ్ చేసి వేతనాలు పెంచుతామని గతంలో ఇచ్చిన హామీని టీడీపీ ప్రభుత్వం ఎందుకు నెరవేర్చాలని అడిగారు. భవిష్యత్తులో రాబోయే ఏ ప్రభుత్వమైనా వైసీపీ నాయకులైనా వాలంటీర్లకు ఎలాంటి సాయమైనా ఎందుకు చేయాలని ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రజాసేవకుల ముసుగులో జగన్ రెడ్డి ఇన్నేళ్ల నుంచి వాలంటీర్లకు దోచిపెట్టిన 9663 కోట్ల ప్రజల సొమ్ముని అతని నుంచే రాబట్టాలని బోండా ఉమామహేశ్వరరావు డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి నిన్న వాలంటీర్లకి అవార్డులు అని చెప్పి ఫిరంగిపురంలో మాట్లాడినటువంటి సభలో తన నిజ స్వరూపాన్ని, పార్టీ యొక్క వైసీపీ యొక్క విధానాన్ని ఆయన ఏంటో బయటపెట్టాడు. వాలంటీర్ని ప్రభుత్వం ప్రజలకి సేవ చేయడానికి నియమించామని చెప్పి సొంత పార్టీ కార్యకర్తల్లాగా ఉపయోగించుకుంటూ అడ్డమైనటువంటి పనులన్నీ వాలంటీర్లకి చెప్తూ మళ్ళా నిన్న 50 రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికల్లో రేపు ఏ ప్రభుత్వాలు వస్తాయో తెలీదు. ప్రభుత్వాలు మారితే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థని అంధకారంలో పడేసే విధంగా జగన్మోహన్ రెడ్డి తన ఒకవైపు తన నిజ స్వరూపం చెప్పి పెట్టుకున్నాడు, ఒకవైపు వాలంటీర్లకి భవిష్యత్తు లేకుండా చేశాడు. ఒక్కసారి టీవీలో ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి ఇందాం, ఒక్కసారి ప్లే చేయండి అమ్మా.
ఈ ఒకే ఒకడికి ఉన్నదే ఎంత పెద్ద సైన్యం ఉంది అని చెప్పి వీళ్ళంతా కూడా మర్చిపోతా ఉన్నారు.
నేను అడుగుతా ఉన్నా, ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి వైసీపీ సైన్యాన్ని రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం అన్నా మారితే కొనసాగిస్తారా? వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ సైన్యాన్ని పెట్టుకుంటారా? ఒక్కసారి మా వాళ్ళ వాలంటీర్ సోదర సోదరీమణులు ఆలోచించి.